ఏపీ రాష్ట్ర రాజధాని విశాఖ అని ప్రజా శాంతి పార్టీ అధ్యక్షులు డాక్టర్ కేఏ పాల్ పేర్కొన్నారు. విశాఖలోని పార్టీ కార్యాలయంలో శుక్రవారం మీడియా సమావేశంలో మాట్లాడారు. తాను వచ్చే ఎన్నికల్లో విశాఖ ఎంపీగా పోటీ చేస్తానని, తనను గెలిపిస్తే విశాఖను మరింత అభివృద్ధి చేస్తానని, ఉత్తమ పర్యాటక నగరంగా అభివృద్ధి చేస్తామన్నారు. విశాఖను డ్రగ్ సిటీగా మార్చుతామన్నారు. సీఎం జగన్, చంద్రబాబు వారి పాలనలో ఉత్తరాంధ్రను తీవ్ర నిర్లక్ష్యం చేశారన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాసిన ఉత్తరానికి ప్రధాని మోదీ బదులు ఇవ్వలేదన్నారు. విశాఖ పోలీసులు చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తున్నారని ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశానన్నారు. మీడియా సమావేశంలో పార్టీ నాయకులు యేసుపాదం, జిల్లా కర్ర రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
అప్పు ఒకటే 5 లక్షల కోట్లు ముత్తాతల భూములు ఇచ్చారు. మీరు ప్రాణం ఇవ్వడానికి సిద్ధం. అందుకే మీరంటే నాకు 8,000 కోట్లకి ఎందుకు అమ్ముతున్నారు? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? పార్లమెంట్లో బిల్లు ఉంది కదా, పార్లమెంటరీ బాడీ దేశంలో నెంబర్ 1 కదా. మోదీ ఎవడు అమ్మడానికి? చంద్రబాబు నాయుడు ఎవడు? జగన్మోహన్ రెడ్డి మేము అమ్మలేదంటూ స్టేట్ గవర్నమెంట్. ఏ గంగవరం పోర్టు 2021లో 60,000 కోట్లది 1800 ఎకరాలు 620 కోట్లకి అమ్మలేదా? ఇదిగోండి రుజువు, మీరు ఆనరు. షాక్ అయిపోయారు జడ్జి గారు. మార్చి 25ని 476 కోట్లకి 275 ఇల్లులు అమ్మలేదా? మార్చి 31ని యూపీ రాయ్బరేలీలో 2,500 కోట్లు విలువైన ఫ్యాక్టరీని రాత్రి రాత్రి మీద చీకటి ఒప్పందం చేయలేదా? 21 పేజీలు చదవండి. మాట్లాడడానికి ఎవరికి ఉంది? స్టేట్ గవర్నమెంట్ అమ్మింది, చంద్రబాబు నాయుడు అమ్మారు, రాజశేఖర రెడ్డి అమ్మారు, జగన్మోహన్ రెడ్డి అమ్మారు. ఇప్పుడు మిగిలిందంత ఎవరు అన్నారు? 33,000 ఎకరాల్లో కేవలం మిగిలింది 19,200. అప్పుడు ఇప్పుడు ఈ 2,000 ఈ 3,000 లెక్క పెడితే సగం అమ్మిడిపోయింది. 7 సార్లు వాదనలు వినిపించాను.